Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే డ్వాక్రా మహిళల ఖాతాలు అయితే జమ చేశారండి డబ్బులు. అయితే ఈ డబ్బులని మనకి ఏ పథకానికి సంబంధించి జమ అయ్యాయి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అయితే మనకు విద్యార్థుల ఖాతాల్లో ఏడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు జమ, విద్యా దీవెన నిధులు విడుదల చేసిన ముఖ్యమంత్రి సీఎం జగన్ గారు. అయితే ఫ్రెండ్స్, మనకు ఇక్కడ jagananna vidya devena పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే ఈ డబ్బులు విద్యార్థులకు సంబంధించిన డబ్బులు విద్యార్థులకు సంబంధించిన డబ్బులు డ్వాక్రా మహిళల ఖాతాలో ఎలా జమ చేస్తారని చెప్పేసి ఒక డౌట్ అయితే రావచ్చండి. సో దానికి సంబంధించి మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇచ్చిన తర్వాతనే మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మనకు ఈ jagananna vidya devena పథకానికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు కాలేజీల్లో ఫీజు అనేది చెల్లించి ఉంటారో ఆ ఫీజునే మనకు నాలుగు దఫాలుగా అయితే వేస్తారండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక విద్యార్థి నలభై వేల రూపాయలు సంవత్సరానికి సంబంధించి ఫీజు కట్టారనుకోండి. సో దీంట్లో మనకు విడతకు పదివేల రూపాయల చొప్పున అయితే మనకు నాలుగు సార్లు ఈ పదివేల రూపాయలు అయితే వేసి కంప్లీట్ చేస్తారు. అయితే ఈ పదివేల రూపాయలు అమౌంట్ అనేది విద్యార్థుల ఖాతాల్లో అయితే వేయటం లేదండి ప్రభుత్వము. విద్యార్థులకు సంబంధించినటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఖాతాలు అయితే వేస్తారు. కాబట్టి అయితే మనకు డ్వాక్రా మహిళల పిల్లలు కూడా చాలామంది చదువుతున్నారు కాబట్టి సో డ్వాక్రా మహిళల పిల్లలకి సంబంధించినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ఇది మనకు డ్వాక్రా మహిళల ఖాతాలో పడుతుందండి. సో ఈ డబ్ అమౌంట్ పడిన తర్వాత సో డ్వాక్రా మహిళలు అమౌంట్ అనేది తీసుకొని మీరు కాలేజీ యాజమాన్యానికి అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఆల్రెడీ మీరు ఫీజు కట్టుంటే కనుక అమౌంట్ మీరైతే వాడుకోవచ్చు. ఇక్కడ వివరాలు వివరాల్లోకి వెళ్ళినట్లయితే వసతి దీవెన, విద్యా దీవెన పథకాల కింద గత యాభై ఏడు నెలల్లో పద్దెనిమిది వేల కోట్లను బటన్ నొక్కి విద్యార్థుల ఖాతాల్లో వేశామని చెప్పేసి ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే వెల్లడించారు. ఉన్నత విద్యకు అభ్యసిస్తున్న తొంభై తొమ్మిది పాయింట్ నలభై నాలుగు లక్షల మంది విద్యార్థులకు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుండి డిసెంబర్ కాలానికి విద్యా దీవెన కింద మనకు ఇక్కడ ఏడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు సీఎం జగన్ గారు అయితే జమ చేశారండి. అయితే ఈ డబ్బులు బ్యాంకుల్లో పడుతున్నాయి, వెంటనే మీరు వెళ్ళి తీసుకోవచ్చు. అయితే కొంతమందికి బ్యాంకుల్లో పడడం లేదు. సో మీరు తప్పనిసరిగా ఎన్పీసీఐ చేసుకుంటే కనుక మీకు ఇమీడియట్లీ పడతాయండి. సో ఇదంటే ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.